రావణుడు శనిదేవుణ్ణి తన లంకలో ఎందుకు బంధించాడో మీకు తెలుసా? అయితే ఈ కథను వినండి. రావణాసురుడి భార్య అయిన మండోదరి గర్భవతిగా ఉన్నప్పుడు తనకు పుట్టబోయే బిడ్డకు అన్ని గ్రహాల అనుకూలతలు ఉండాలని రావణుడు తన భార్య ప్రసవ సమయంలో గ్రహాలన్నింటినీ వారి వారి శుభస్థితిలో ఉండమని కోరాడు. రావణుడు మానవుని చేత తప్ప బ్రహ్మ సృష్టిలో మరే జీవి చేతిలో మరణం లేదనే వరం ఉండటం వలన అతనికి భయపడి గ్రహాలన్నీ తమ శుభస్థానాలకు వెళ్ళాయి. అలాగే శనిదేవుడు కూడా బలవంతంగా తన శుభస్థానంలో ఉండటానికి ప్రయత్నించాడు. తర్వాత రావణుడి భార్య ప్రసవ సమయంలో శనిదేవుడు తన అభిప్రాయాన్ని మార్చుకొని అశుభ స్థానానికి వెళ్ళాడు. దాంతో కోపోద్రిక్తుడైన రావణుడు శనిదేవుణ్ణి తన లంకలో బంధించేశాడు. అలా చాలా సంవత్సరాలు లంకలో రావణుడి చెరలో శనిదేవుడు ఏడుస్తూ ఉన్నాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత సీతమ్మ కోసం లంకకు వచ్చిన హనుమంతుడు చీకటి గదిలో బందీగా ఉన్న శనిదేవుని ఏడుపులు విని అతనిని విడిపించి రక్షించాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.